మంచు విష్ణు నటించిన Kannappa cinema hard disk miss అయిన విషయానికి తెలిసిందే. ఈ హార్డ్ డిస్క్ manoj వద్ద ఉందని విష్ణు ఆరోపిస్తున్నారు. ఈ ఘటన సినిమా రిలీజ్పై ప్రభావం చూపుతుందా అనేది చర్చనీయాంశం. మంచు విష్ణు భారీ బడ్జెట్తో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ లాంటి స్టార్స్తో తెరకెక్కిస్తున్న కన్నప్ప సినిమా జూన్ 27 రిలీజ్ కానుంది. అయితే ఇటీవల కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డిస్క్ పోయిందని మంచు విష్ణు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మంచు మనోజ్ తరపు మనుషులే ముంబై నుంచి వర్క్ చేసిన కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డిస్క్ని తీసుకున్నారని విష్ణు ఆరోపిస్తున్నాడు. ఆ హార్డ్ డిస్క్లో ప్రభాస్ సీన్స్, యాక్షన్ సీన్స్ కలిపి ఒక అరగంట కంటెంట్ ఉంటుందని చెప్పారు. దీంతో గత కొన్ని రోజులుగా కన్నప్ప హార్డ్ డిస్క్ అంశం వైరల్గా మారి కంటెంట్ ఉన్న హార్డ్ డిస్క్ పోతే కన్నప్ప సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే ప్రశ్న నెలకొంది. కన్నప్ప ప్రమోషన్స్లో మంచు విష్ణు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ హార్డ్ డిస్క్ వివాదంపై మాట్లాడారు. Harihara Veeramallu pre release event వాయిదా. సినిమా కూడా వాయిదా, మళ్లీనా? ఫ్యాన్స్లో నిరాశ. మంచు విష్ణు మాట్లాడుతూ, కన్నప్ప సినిమాకు 8 కంపెనీలు చేస్తున్నాయి. బాంబేలో ఒక కంపెనీ వర్క్ చేసి ఇక్కడ హైదరాబాద్లో కంపెనీకి పంపిస్తే ఏదో టెక్నికల్ ఇష్యూ వచ్చిందని సెకండ్ టైం మళ్లీ చేసి ఆ కంటెంట్ వాళ్ల దగ్గర ఒక కాపీ పెట్టుకొని, ఆది వెరిఫికేషన్కి మాకు ఒక హార్డ్ డ్రైవ్లో పాస్వర్డ్ ప్రొటెక్షన్ పెట్టి పంపించారు. మేము అలా పంపించమని అడగలేదు, వాళ్లే పంపించారు. మాకు ఏ కొరియర్ వచ్చినా నాన్నగారి అడ్రెస్కే వెళ్తుంది. అక్కడ్నుంచి మేము తీసుకుంటాం. ఆ కొరియర్ వచ్చినప్పుడు అక్కడ రఘు అనే వ్యక్తి ఇలా కొరియర్ వచ్చింది అని చరిత అనే అమ్మాయికి ఫోన్ చేస్తే మా నిర్మాణ సంస్థ పేరు ఉంది అని తీసుకోమందట. అది తీసుకుని ఇద్దరూ వెళ్ళిపోయారు. ఈ విషయానికి మాకు తెలియడంతో కంపెనీ రిప్రజెంటివ్ లేకుండా మీరు ఎలా ఇచ్చారు అని కొరియర్ కంపెనీని ప్రశ్నించాం. బాంబే కంపెనీ వాళ్లు కూడా పంపిస్తున్నట్టు మాకు చెప్పలేదు, చెప్తే మేము ఫాలోఅప్ చేసేవాళ్లం. తర్వాత రఘు, చరిత అనే వీరిద్దరూ manoj గారితో ఉంటారని తెలిసింది. ఫస్ట్ హార్డ్ డిస్క్ ఇమ్మని మధ్యవర్తులతో మనోజ్తో మాట్లాడించాం, అయినా ఇవ్వలేదు. దీంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. ఇంకా హార్డ్ డిస్క్ మా చేతికి రాలేదు. వాళ్లు అందులో కంటెంట్ లీక్ చేయకపోతే హ్యాపీ. జూన్ 20 కల్లా ఫస్ట్ కాపీ రెడీ అయిపోతుంది. జూన్ 27 సినిమా అన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది అని తెలిపారు. సినిమా ఫ్లాప్ అవ్వడంతో సగం రెమ్యూనరేషన్ వెనక్కి ఇచ్చేసిన డీజే టిల్లు. దీంతో మిస్ అయిన హార్డ్ డిస్క్లో ఉండే కంటెంట్ బాంబేలో చేసే కంపెనీ దగ్గర కూడా ఇంకో కాపీ ఉందని, దాంతో ఫైనల్ అవుట్పుట్కి ఎలాంటి ఇబ్బంది లేదని, చెప్పిన డేట్కే కన్నప్ప రిలీజ్ అవుతుందని క్లారిటీ ఇచ్చారు Manchu Vishnu. Kannappa cinema hard disk నష్టం విషయంలో పోలీసులకు ఫిర్యాదు చేయబడింది. హార్డ్ డిస్క్ దొరికితేనే సినిమా రిలీజ్ అవుతుందో లేదో తెలుస్తుంది. జూన్ 20 నాటికి ఫస్ట్ కాపీ రెడీ అవుతుందని విష్ణు తెలిపారు.